M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం నల్లూరు,వెదురుమూడి, కాలేరు, టేకి గ్రామాల్లో MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. ఎమ్మెల్యే వేగుళ్ళ ప్రతి ఇంటింటికి తిరుగుతూ మే పదమూడున నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి ఎంపీ అభ్యర్థిగా హరీష్ మాథుర్ని, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపించవలసిందిగా ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ మాట్లాడుతూ సంపద సృష్టి ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే ఒక్క చంద్రబాబుకే సాధ్యమన్నారు. రాక్షస జగన్ పాలనకు చరమగీతం పాడేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని, రాబోయేది కూటమి ప్రభుత్వం అని వేగుళ్ళ ధీమా వ్యక్తం చేశారు. రేపు ఉదయం పది గంటలకు MANDAPETA పట్టణం కలువపువ్వు సెంటర్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం కోసం వస్తున్నారని, ఆ సభను విజయవంతం చేయాలని జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలకు ఎమ్మెల్యే వేగుళ్ళ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ప్రభుత్వం అధికారంలో రాగానే సిమెంట్ రోడ్లకి ఒక కోటి అరవై మూడు లక్షలు, మరలా వేరే గ్రాంట్ ఉపాధి హామీ పని గ్రాంట్తో ఎనభై ఆరు లక్షలు, ఇరిగేషన్ కాలువ పనులకి ముప్పై ఎనిమిది లక్షలు, వీధి లైట్లు ఎల్ఈడి లైట్లు పద్నాలుగు లక్షలు, అంగన్వాడీ భవనానికి పద్నాలుగు లక్షలు, శెట్టి బంధులు నవరత్న కమ్యూనిటీ హాల్కి పన్నెండు లక్షలు, శ్మశానిక వాటికి అభివృద్ధికి గ్రామ పంచాయతీ నిధులతో కలిసి వివిధ మ్యాచింగ్ పనులు, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ యొక్క స్లాబ్కి, అలాగే వేమర్స్ కమ్యూనిటీ హాల్కి, ప్రహరీ గోడకి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి, పొంత రోడ్లు, ఒక కమ్యూనిటీ హాల్కి అదనపు వసతులు, ఈ రకంగా మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలతో ఒక్క నల్లూరు గ్రామంలోనే డెవలప్ చేయడం జరిగింది. దీనికి అదనం రెండు కోట్లతో నల్లూరు చెల్లూరు ఆర్అండ్బి రోడ్డు వేశాం. తర్వాత ఎలక్షన్ ముందు మన శాంక్షన్ పనులు వెనక పొంత రోడ్డు, ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు మన టేకిల్లి రోడ్డుకి కోటి నలభై లక్షలు టెండర్ పిలిచాం, శాంక్షన్ చేసాం. ఈ ప్రభుత్వం వచ్చింది, క్యాన్సిల్ చేశారు. ఏమన్నా చేశారన్నప్పటికీ మొన్న ఏదో కొబ్బరికాయ కొట్టారని పేపర్లో వచ్చింది. మరి ఎందుకు కొబ్బరికాయ కొట్టాడైనా అంటే ఆయనకి ఎటకారంగా తయారైంది. పైగా మాకు పేర్లు పెట్టాడు ఆయన. ఆయన ఒక వ్యాన్లో వేసుకుని కొబ్బరికాయలు కొట్టుకుంటూ వెళ్ళిపోయాడని చెప్పని ఏం ఏం చేశారు త్రిమూర్తులు గారు? మీరు సమాధానం చెప్పాలి. ఏదైతే ఈ రోడ్డు ఏదైతే ఉందో టేకి యాంకర్ ఆర్అండ్బి రోడ్డు నుంచి కాలేరు వెదురుమూడి ఆర్అండ్బి రోడ్డుకి లింక్ రోడ్డు కోటి నలభై లక్షలతో వేళ మేము శాంక్షన్ చేసి, టెక్నికల్ శాంక్షన్ చేసి టెండర్ పిలిచాం, పనులు మొదలు పెట్టాము. మొదలు పెట్టేటప్పటికి ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆపేశారు. దాన్ని ఐదేళ్ళు ముట్టుకోలేదు. జనం తిడుతున్నారు, తిడతా మొదలెట్టేటప్పుడు పని మొదలెట్టారు. ఇక్కడే కాదండి పని, మనకి కొబ్బరికాయ కొడతా మొదలెట్టారు అంతే, ఎక్కడ మొదలెడతలేదు.
తర్వాత ఇదే రకంగా కేశవరం నుంచి దోరపూడి వయా జడ్మేడపాడు సుమారు మూడున్నర కోట్లు, అది మొదలు అది కూడా మనం టెండర్ పిలిచి కలవటు కూడా పాపం కట్టాడు. ఇరవై ఐదు పర్సెంట్ దాటలేదని చెప్పి అది క్యాన్సిల్ చేశారు. దాన్ని ఇప్పుడే మరలా అక్కడ కొన్ని ఏం చేశారంటే గ్రావులు పోశారు. గ్రావులు పోసి చిప్స్ ఏదో వేశాడు. అంటే ఒక మోసం, ఒక మోసమైనటువంటి ప్రభుత్వం ఇవాళ ఇక్కడ నడుస్తూ ఉంది. మరి ఇంతేకాదు, ఎక్కడ ఏ పని చెప్పినా దాని కబుర్లు, ఎమ్మెల్యే ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేసావో చెప్తే సమాధానం చెప్పడం. అంటే ఒక బ్రాహ్మణుడు మేక కథ మీ అందరూ తెలుసు చిన్నప్పుడు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తే జనం నమ్ముతారనే అపోహలో ఆలోచన ఉన్నాడు. మీరు నిక్కచ్చి అడగాలి. మీరు వచ్చినప్పుడు నిన్న వచ్చారట, మీరు అడగడానికి భయం. నిజమే, నిజం కేసు పెడతాడు, లేకపోతే శిరోమండలం చేయిస్తాడు, శిరోమండలం చేయిస్తాడు. కానీ నిన్న
హై స్కూల్ మొదలెట్టి ఫౌండేషన్ కట్టేసి సంవత్సరంన్నర అవుతుందండి. దాన్ని దాన్ని మొదలెట్టలేదు.
ఇప్పుడు సచివాలయం ఇది మేము ఆఫ్ చేసాం.
హై హై స్కూలు అవునండి శంకుస్థాపన చేశాడు, కింద ఫౌండేషన్ ఎత్తుకైంది, రెండు సంవత్సరాల నుంచి ఆగిపోయి ఉంది.
ఇళ్ల స్థలాలు ఎవరు ఆఫ్ చేయరు. ముప్పై ఒక్క సెంటు స్థలం కూడా మన ఊరు ఇవ్వలేదు.
తర్వాత ఇంకొక విషయం అసలైన మాట ఏంటంటే, శెట్టిబలిజ సంఘానికి ముప్పై ఒక్క సెంటు స్థలం ఉంది. దాన్ని చౌదరి గారి టైంలో అనుకుంటారు పట్టా తెచ్చుకున్నారు, లేదా నారాయణరావు గారి టైంలోనూ నారాయణరావు టైంలో పట్టా తెచ్చుకున్నారు.
నాన్నగారు
ఆ పట్టా కనపట్టలేదట, అది తెలిసింది ఆయనకి. అంగో మీరు మా అందరూ కూడా తిరగాలి, లేకపోతే ఈ స్థలం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ అయిపోద్ది. ఏంటి బెదిరింపండి అయ్యా? అది నీ బాబు సొమ్మ, నా బాబు సొమ్మ, సంఘానికి సొమ్ము, అది సంఘం ఆస్తి.
గుడి కట్టుకుంటాము.
సంఘం ఆస్తిని మీరెవరు నేనెవరు లాక్కోవడానికి అంటే ఒక బెదిరింపు తప్ప తోట త్రిమూర్తులు గారికి తెలిసినటువంటి విషయం ఇంకా ఏమి కూడా జ్ఞానం లేదు ఆయనకి.
ఆంజనేయ
దోపిడీ, దోపిడీ, దోపిడీ లేదా బెదిరింపు.
రామాలయం రామాలయం గుడికి పది లక్షలు ఇస్తామని పడగొట్టించారండి. గుడి అంతా కంప్లీట్ అయింది కానీ ఒక రూపాయి ఇప్పుడు ఇవ్వలేదండి.
శ్రీవాణి ట్రస్ట్ నుంచి ఇప్పిస్తానని నమ్మి చేసాడు.
బాగున్న గుడిని కూడా పడగొట్టించారండి.
సార్ ఇక్కడ
అది ఎవరు ఆఫ్ చేశారు?
పడగొట్టించాక కంగారు పెట్టారండి. అది కూడా చెప్పండి.
ఇక్కడ ఇంకో విషయం చెప్పనా మీకు, మీరు ఈ ఒక్క గ్రామం కాబట్టి మీరు కంగారు పడుతున్నారు. నాకు ఎలాంటి మొత్తం పది పన్నెండు తెలుసు నా నియోజకవర్గంలో. వాళ్ళే అంటారు గుడి కడతా ఉంటే మీకు ఏంటి అభ్యంతరం అంటారు. ఎవరైనా ఒక్కడైనా ఎందుకని బాగుందన్నారు కూడా, అంగో తెలుగుదేశం వాడు వద్దన్నాడు, గెంటేస్తారు. పోనీలే అని చెప్పి దేవుడిదే కదా బాగానే ఉంటుంది చెప్పి అనుకుంటే పడగొట్టేస్తారు. ఇంకంతే, ఇంకా అక్కడి నుంచి ఏముండదు. అందులో మీ నల్లుడు అదొకటి శాంక్షన్ అట, దానికి టెక్నికల్ శాంక్షన్ ఏముందని అడిగాం మన పంచాయతీ డీఈని. మాకైతే వెళ్తాను కాగితం ఏంటో.
మరి ఏంటో ఈ జిమ్మికులు. సోదరులారా, మీ అందరికీ నేను ఒక హామీ ఇస్తా ఉన్నాను. ముందుగా మనం మన ఎస్సీ మన సోదరులకు ఒక కాగితం ఇచ్చారు నాకు. మన గవర్నమెంట్లో ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం, దానికి కొన్ని అదనపు సదుపాయాలు బాత్రూమ్లు అయ్యాయి అనుకుంటాను, అదనపు సదుపాయాలు అంతే కదా బాబు, అవి కావాలని చెప్పి అడుగుతున్నాడు ఐదేళ్ళ నుంచి. వాళ్ళు ఏం ముట్టుకోలేదు, చేయరు. ఖచ్చితంగా అన్ని చేయించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ సవనీయంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా నల్లూరు గ్రామం నల్లూరు గ్రామం మరి ఇళ్ల స్థలాలు ఒక్కడికి ఇవ్వలేదు. ఈ ఊర్లో పెద్ద నాయకుడు ఉన్నాడు, మైకు పుచ్చుకొని తిట్టిన తిట్టి తిట్టి కూడా నన్ను తిడతానే ఉంటాడు, నన్ను తిడతానే ఉంటాడు మైకు పుచ్చుకొని. ఇక్కడే కాదు మొత్తం నియోజకవర్గం ఎక్కడైనా సరే. పైగా తెలుగులో మాట్లాడితే అంతగా అర్థమవుతుంది, తెలుగు తిడతాడు, హిందీలో తిడతాడు, అన్ని భాషల్లో తిడతాడు నన్ను. కానీ మరి ఏం చేశాడు ఈ గ్రామానికి? ఒక్క స్థలం కూడా ఎందుకు ఇప్పించలేకపోయారు? నన్ను తిడతానికి వచ్చే శ్రమలో పదో వంతు ఏమైనా కొంచెం మీ మీ నాయకుడు నిలబెడితే స్థలాలు ఇచ్చినేమో. ఖచ్చితంగా నల్లూరు గ్రామంలో ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే అర్హత ఉన్నారో వారందరికీ స్థలాలు ఇప్పించే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముప్పై రెండు సెంట్లు ముప్పై రెండు సెంట్లు దానికి పట్ట కొత్తగా నేను ఇప్పించక్కర్లేదు, డూప్లికేట్ పెడదాం, అదే వస్తుంది బయటికి. అంటే ఈ రకంగా దిగజారిపోయి రాజకీయాలు కూడా చేస్తారని చెప్పి త్రిమూర్తి గారు వచ్చిన తర్వాత నాకు తెలుస్తూ ఉంది. వెనక మా గురువు గారు సంగీత వెంకటరెడ్డి గారు, బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, పెద్ద ఆయన అయితే మంత్రిగా చేశారు. నారాయణరావు గారు రెండు టర్మ్లో, చౌదరి గారు రెండు టర్మ్, నాకు ముందు రెండు టర్మ్లు ఏం చేశాను. ఇన్ని టర్ముల్లో ఏ ఒక్కరు కూడా ఈ సంఘవాస్తుల జోలికి లేదా మోసం, పార్టీలు వేరవచ్చు, కులాలు వేరవచ్చు, ఎవరు కూడా మోసం చేయలేదు. ఎవరన్నా చేస్తే చేసేవారు, లేదా బాబు చేస్తామని మాకు గ్రాంట్ అని చెప్పేవారు తప్ప ఇటువంటి మోసగాడు అనేది మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో తోట త్రిమూర్తులు గారిని చూస్తున్నాం. అదేవిధంగా శ్మశాన వాటికి దారి లేదంటున్నారు. ఆ దారి ఏంటో ఒకసారి మన గవర్నమెంట్ రాగానే సర్వే చేయించి అది ప్రభుత్వ ఆస్తి ఉంటే, ప్రభుత్వ దారి ఉంటే దాన్ని బాగు చేసుకుందాం, లేకపోతే ప్రైవేట్ వాళ్ళతో నచ్చ చెప్పుకుని మాట్లాడుకుని దాన్ని కూడా మనం సరిచేద్దాం.
అది ఒక రైతు ఆయన కొంచెం మీరు కూర్చోబెట్టి మాట్లాడాలి.
అదే ఇప్పుడు మీరు చెప్పారు, నేనేమంటున్నానండి ఇప్పుడు నేను చెప్పింది అదే. ఇప్పుడు దాన్ని హామీ ఇచ్చేసాను అనుకోండి, అది గవర్నమెంట్ కాకపోతే మరి అంచేత నచ్చ చెప్పి బతిమాలుకుని అంటున్నాను నేను. మిగిలిన అంటారా మనం చేసే పనులే. సొంత ఆస్తి అయితే మనం నచ్చ చెప్పుకోవాలి, మాట్లాడాలి, లేదా ఏదో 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 రకంగా దాన్ని సరిపెట్టుకోవాలి. అదే రకంగా ఇప్పుడే చెప్పారు, మనం శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్కి ఒక పది లక్షల రూపాయలు మా గ్రాంట్ కింద ఇచ్చాం. ఈ ప్రభుత్వం వచ్చింది రద్దు చేసింది, బహుశా ఇప్పుడు దేవాలయానికే ఉండొచ్చు, అప్పుడు మనం ఇచ్చింది కమ్యూనిటీ హాల్కి ఇచ్చాం, దేవాలయం కాదు. ఓకే, దాన్ని దాన్ని ఖచ్చితంగా మనం చేయించే బాధ్యత నాది.
ఈ పెద్ద కాలువ దగ్గర ఆంజనేయ స్వామి గుడి, మరి దాని నిర్మాణం మొదలైంది కాబట్టి దానికి ఏం చేస్తే బాగుంటుంది అనుకుని దాన్ని కూడా మనం చక్కబెట్టుకుందామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.